ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వంకాయ కర్రీ చేస్తున్నాం కాబట్టి ముందుగా మనం ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు, వంకాయలు తీసుకున్నాము. ఇవి కట్ చేసుకుందాము. ఒక ఉల్లిపాయ సరిపోద్ది పావు కేజీ వంకాయల్లో. చూడండి, ఇప్పుడు కట్ చేసుకున్నాం. టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. చూసారా, వంకాయలు శుభ్రంగా కడుక్కొని ముందు వంకాయలు కడుక్కొని తర్వాత ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకుందాం. మనం కొంచెం ఆయిల్ వేసుకున్నాం. ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఆయిల్ మరగలేదు. ఆయిల్ మరిగితే సెటపట్లని తూలిపోతాయి. నేను మరగకుండా వేసాను. మీరు అలా చేయకుండా మరిగాక వేయండి పచ్చిమిరపకాయలు. చూడండి, పచ్చిమిరపకాయలు వేసాక ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకోవచ్చు. వంకాయ కర్రీలో ఎప్పుడు కూడా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. ప్లేట్ పెట్టుకోవచ్చు. సాల్ట్ వేసుకుందాము. బేగ ఉడుకుతాయి ఉల్లిపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ కర్రీకి అయితే సాల్ట్ వేయకండి, తీపి వచ్చేది. మామూలుగా కూరలు అయితే ఇలాగా ఏమైనా వంకాయ కానీ వేరే కూరలు వేసుకున్నప్పుడు ఉప్పు వేసుకుని మెత్తగా ఉడుకుతాయి ఉల్లిపాయ ఫస్ట్. అంతేగాని ఉల్లిపాయ గుడ్లు అలాంటి కూరలకి అయితే ఉప్పు వేయకండి, తీపి వచ్చేది. చూడండి, ఉల్లిపాయ కొంచెం కలర్ వేగింది కాబట్టి టమాటా వేసుకుందాం. చూడండి, టమాటా కూడా బాగా వేగింది కదా, ఇప్పుడు మనం వంకాయలు వేసుకుందాం. చూడండి, ఉల్లిపాయ వేగిన తర్వాత మనం వంకాయ వేసుకుందాం. బాగా కడుక్కుని నేను మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ కడుగుతున్నాను. చూడండి, మన కూరగాయలు ఎప్పుడు కూడా ఎన్నిసార్లు కడిగినా పర్వాలేదు. ఫ్రెండ్స్, వంకాయ కొంచెం మగ్గింది కదా, ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాం. బాగానే బాగా ఉడికితే ఉప్పు కారం వేసి కొంచెం వాటర్ సరిపోద్ది. ఎక్కువసేపు నూనెలోనే ఉడకనివ్వాలి. తర్వాత మనం కూరలో కొంచెం ఉడికితే సరిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్పూన్ సాల్ట్ వేసుకోవచ్చు. స్పూన్ కారం వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వేసాక సరిపోద్ది. కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు కారం వేసి కొంచెం సేపు ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ వేసుకోవచ్చు. గ్లాస్తో గ్లాస్కి సరిపోతాయి. ఎందుకంటే మనం ముందు బాగా నూనె వేగనిచ్చాం కాబట్టి వాటర్ సరిపోద్ది. ప్లేట్ పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, కూర బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర చూసుకోండి. మనం ఇప్పుడు దీన్ని బాగా కలుపుదాం. మీరు ఎప్పుడైనా వంకాయ కూర రెడీ చేయాలంటే లాస్ట్లో చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను నేను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా వాటర్ ఉంది కాబట్టి అది కూడా మనం వాటర్ అంతా ఎగిరేదాకా చూడండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా వంకాయ కర్రీ. నోరూరించే వంకాయ, తెల్ల వంకాయలు ఇవి.
చూడండి ఫ్రెండ్స్, వంకాయలు. ఈ వంకాయలే మనం ఏం వేసుకోలేదు. టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మీకు వీడియోలో చూపించినట్టుగానే వేసాను. చాలామంది ఇందులో మాంసం వేసుకుంటారు. అలాగే చేపలు, ఎండి చేపలు, మెత్తళ్ళు, రొయ్యలు అవన్నీ వేసుకుంటారు. కానీ ఈరోజు మేము నీసు తినం కాబట్టి మంగళవారం మా ఆయన పూజ చేస్తాడు. ఇప్పుడైతే నేను ఎక్కర వాడాను, చర్చికి వెళ్తాడు. కానీ వంకాయ కూరంగా రెడీ చేయాలని చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కూర అంతా రెడీ అయిపోయింది కదా. వంకాయ కర్రీ మీరు ముక్కల్లా తినాలంటే తినండి, లేదు పేస్ట్ లాగా ఇలాగ ఇలా మెత్తుకుంటే మెత్తుకోండి. నేను ముక్కల్లాగంటే నాకు చాలా ఇష్టం. స్మెల్ చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది, అంతలా స్మెల్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో కర్రీ. చూసారా, ఇందులో వాటర్ ఏమీ లేదు. అలాగే మీరు ఇలా గ్రేవీలా దించుకొని దించుకొని లేదు చారు పెట్టుకొని దగ్గర ఫ్రై అంటే చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.